అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధనుస్సు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుస్సు రాశి వారికి మే 12వ తేదీన అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరితో అంటే ఒక స్త్రీ గొడవకు దిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఆ స్త్రీ మీతో ఎందుకు గొడవకు దిగేటటువంటి అంటే అంత ప్రయత్నం ఎందుకు చేస్తుంది, రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన బాగుంటుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి స్వభావాలు. అంటే మిగతా రాశులు మంచి స్వభావాలు కారు అని కాదండి అర్థం. బేసిక్గా ఈ రాశి వాళ్ళు కొంచెం ఎక్కువగా మంచితనంతో కంటే కూడా అతి మంచితనం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మొహమాటం కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అలాగే చాలా ధైర్యంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా కానీ కృంగిపోరు. ప్రతి సమస్యను కూడా చాలా చక్కగా చాకచక్యంగా ఆలోచించి మరీ జాగ్రత్తలు తీసుకొని సమస్యను వీరి నుండి తొలగించుకుంటారు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున అంటే వీరి ఇంటికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలపై చాలా ఎక్కువగా దృష్టినైతే సారించబోతున్నారు. అలాగే వీరు చేస్తున్నటువంటి జీవనోపాధికి సంబంధించినటువంటి విషయంలో మంచి పురోగతి ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు అత్తామామల నుండి లేదంటే తాతల ముత్తాతల నుండి వచ్చేటటువంటి ఆర్థిక పరంగా వచ్చేటటువంటి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అంటే ఆస్తి పరంగా కానీ లేదంటే భూముల పరంగా ఇలా ఏదైనా కానీ మీకు ఆస్తిపాస్తుల యొక్క విషయంలో మీకైతే మంచి ప్రయోజనం అయితే రేపటి రోజున చూడబోతున్నారు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వారు ఆకస్మిక విహారయాత్రలకు రేపటి రోజున వెళ్ళవలసి ఉంది. అలాగే పిల్లలు ఇంటి పనిలో తమ తల్లిదండ్రులకు చాలా చక్కగా అన్ని పనుల్లోనూ సహాయం అందిస్తారు. ఇక తల్లిని కూడా రేపటి రోజున ఎంతో సంతోషపరుస్తారు. అంటే వారికి సంబంధించినటువంటి ఏదైనా జాబ్ పరంగా ఏదైనా గుడ్ న్యూస్ను తల్లికి వినిపించడం కానీ లేదంటే ఏదైనా ఇంకా విద్యార్థులైతే మంచి మార్కులు వచ్చాయని చెప్పి ఇలా చెప్పుకోవడం ఇలాంటివి జరుగుతాయన్నమాట. అలాగే రేపటి రోజున వ్యాపారంలో మీ ఖర్చులు అధికంగా పెరగబోతున్నాయండి. అలాగే మీరు ప్రశాంతంగా ఉండాలని చెప్పి రేపటి రోజున ఎక్కువగా ప్రయత్నిస్తారు. కానీ మీకున్నటువంటి కొన్ని మానసిక టెన్షన్స్ వలన కొంచెం మీ మనసు అనేది ఒత్తిడికి గురవుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులను ఎవరైతే మీ కుటుంబ సభ్యులు ఉంటారో వారితో చక్కగా కాసేపు అయితే చాలా సమయం పాటు వారితో ప్రశాంతంగా ఇంట్లో సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడే విధంగా వారితో కాసేపు సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే కొంచెం నమ్మకం అలాగే భావోద్వేగమైనటువంటి కొన్ని విషయాలను కూడా మీరు రేపటి రోజున వారితో పంచుకుంటారు. ఇక ఏదైనా కానీ మీరు వారితో చెప్పే ముందు ఏ విషయమైనా కానీ జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే మీకు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా మీ కుటుంబ సభ్యులే కదా అని చెప్పి అన్ని విషయాలను వారితో షేర్ చేసుకోకండి. అలాగే జ్యోతిష్యం మరియు ఆధ్యాత్మిక శాస్త్రాల పట్ల రేపటి రోజున మీకు మొగ్గు పెరుగుతుంది. అలాగే వివాహితులు గృహ జీవితం హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. కార్యాలయంలో ఉన్నతాధికారులు మీతో సంతోషంగా ఆనందంగా మాట్లాడతారండి. ఇక మీరు మీ జీవిత భాగస్వామితో ఏదైనా కానీ సమస్యపై గొడవ పడినట్లయితే కనుక అది కూడా రేపటి రోజున ఆ సమస్య కూడా తీరిపోతుంది. అలాగే వారిని అంటే మీరు ఏదైనా కానీ మీ మాటలతో కానీ లేదంటే వారికి ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వడం ఇలాంటివి చేసి వారిని కొంచెం సర్ప్రైజ్కు గురి చేస్తారు. అలాగే బయటకు కూడా షికారుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. వ్యాపార లక్ష్యాలను సాధించడానికి మీరు చాలా కష్టపడవలసి ఉంటుంది రేపటి రోజున. ఇక ఈరోజు మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం వలన మీ ఆర్థిక స్థిరత్వం ఎంతో మెరుగుపడుతుంది. అది కూడా ముందు ముందు రోజుల్లో మీరు చూస్తారు. ఇది మీకు విజయానికి దారితీస్తుంది. అలాగే కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయని రేపటి రోజున సూచిస్తుంది. ఇక ఈరోజు మీరు ధైర్యంతో మీ శత్రువులను ఓడిస్తారు. రాత్రి మీరు మతపరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆధ్యాత్మికతను ఎంతో చక్కగా ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక మీకు కొత్త శక్తిని కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం లభించడం వలన ఒక కొత్త శక్తి మీకు తెలియకుండా ధైర్యంతో మీరు అంతకుముందు కంటే కూడా అంటే గతంతో పోల్చుకుంటే ఎంతో ధైర్యంతో అయితే మీరు ఏ విషయాలనైనా కానీ నిర్ణయాలనైనా కానీ త్వరగా తీసుకుంటారు. ఇక ఈరోజు అదృష్టం మీకు వివిధ రంగాల్లో మంచి లాభాలను, గుర్తింపును తెస్తుంది. మీ వ్యక్తిగత సంబంధాల్లో కోపం విభేదాలకు కొంచెం కారణమవుతుందండి. కొంచెం రేపటి రోజున మీరైతే కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే అవగాహనలతో మీ అనుబంధాలను కూడా బలపరచుకోండి. అంటే ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది కదండి, మీ అనుబంధాలు, బంధాలు మీతో ఎలా ప్రవర్తిస్తారు, ఎవరు ఎలా ఉంటారనేది మీకు బాగా తెలుసు కాబట్టి వారితో ఏ విధంగా ఉండాలి అనేది కొంచెం తెలుసుకొని జాగ్రత్త వహించండి. అలాగే ఉద్యోగంలో మీ ఆధిపత్యం కూడా బలంగా పెరుగుతుంది. మీరు ఆఫీస్ వద్ద నుండి ఉపశమనం పొందుతారు. అంటే ఏదంటే మీకు సంబంధించినటువంటి విషయాలు అంటే ఆఫీస్ పనుల్లో మీకు ఏదైనా చాలా రోజుల నుండి కొంచెం ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులు కానీ లేదంటే ఇంకేదైనా దానికి సంబంధించినటువంటి ఒత్తిడికి గురయ్యేటటువంటి ఏమైనా అంటే ఆ పనులకు సంబంధించినటువంటి విషయాల్లో, వ్యవహారాల్లో మీకు ఏదైనా కొంచెం ఒత్తిడిగా అనిపించినా కానీ కొంచెం మీరు రేపటి రోజున ఆ పనులన్నీ కూడా పూర్తి చేసేయడం వలన కాస్త ఉపశమనాన్ని అయితే పొందుతారు. అలాగే మీరు రేపటి రోజున కొంచెం అనారోగ్య సమస్యలకు కూడా గురవుతారండి. కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే మీ ఆహారంలో కూడా కొన్ని ఆయుర్వేద విషయాలను కూడా చేర్చుకోండి. మీ కీలక నిర్ణయాలు అనేక మంది జీవితాలపై సానుకూలమైనటువంటి ప్రభావం అయితే చూపుతాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా అమలుపరచండి. మీ జీవిత భాగస్వామితో మీ యొక్క సమన్వయం ఈరోజు చెక్కు చెదరకుండా ఉంటుంది. అత్తమామల యొక్క అదనపు ప్రభావం జీవితంలో ఇబ్బందులను కొంచెం సృష్టిస్తుంది. కాబట్టి వారి యొక్క ప్రభావం లేకుండా మీరు జాగ్రత్త వహించండి. అలాగే వారు ఏం చెప్పాలనుకున్నా కూడా ముందు వారి మాటలను అంటే మంచి మాట అయితే స్వీకరించి గౌరవించండి. ఒకవేళ మీకు కనుక ఆ మాట నచ్చకపోతే సున్నితంగా వారిని తిరస్కరించండి. ఇక మీరు రేపటి రోజున కొంచెం మీ మీ పనుల్లో కష్టపడవలసి ఉంటుంది. అలాగే ఇంటికి విలాసవంతమైనటువంటి కొన్ని వస్తువులు కొనుగోలుకు కాస్త ఖర్చు అనేది కనిపిస్తుంది. మీ ఉద్యోగంపై అధికారులతో సంబంధాలు చెడిపోవచ్చు. అంటే మీ ఉద్యోగం చేసేటటువంటి పక్క అధికారులతో మీకున్నటువంటి సంబంధాలు అయితే కొన్ని చెడిపోయేటటువంటి అవకాశం కనిపిస్తున్నాయండి.
మీ యొక్క వృత్తి జీవితంలో సహచరులతో అంటే ఏదైనా కానీ అపార్థం లాంటివి ఇలాంటివి ఏర్పడతాయి అన్నమాట. అలాగే గొడవలు జరిగి కొంచెం పరువు పోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే ఈ విషయంలోనే ఒక స్త్రీ వలన అంటే మీరు కొంచెం పెద్ద గొడవకు దిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఆవిడ మీతోటి పనిచేసేటటువంటి అంటే మీతో పాటు పనిచేసేటటువంటి అంటే ఉద్యోగస్తురాలే అవ్వచ్చు, లేదంటే మీ పై అధికారి కావచ్చు, ఇలా ఎవరైనా కానీ మీ ఆఫీస్లో మీకు సంబంధించినటువంటి ఒక స్త్రీతో రేపటి రోజున మీకు ఒక పెద్ద గొడవ కావచ్చు, చిన్న గొడవ కావచ్చు, ఒక అంటే మీలో ఉన్నటువంటి కోపాన్ని ఆమె బయటకు తీసుకొచ్చే విధంగా ఆమె ప్రవర్తన ఉంటుందన్నమాట. కాబట్టి ఆవిడ అలా మాట్లాడింది కదా అని చెప్పి మీరు కూడా దురుసుగా సమాధానం ఇవ్వడం కానీ, ఏదైనా అనవసరంగా వారితో కూడా వాగ్వాదం చోటు చేసుకునే విధంగా పెద్దగా గొడవ పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేసుకోకండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ముందు ముందు ఆ స్త్రీ వలన మీకు కొంచెం ఇబ్బందులు తలెత్తుతాయి కాబట్టి కొంచెం ఈ విషయం పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగే ఎంత పెద్ద అంటే ఆవిడ ఏ విధమైనటువంటి గోల చేసినా, లేదంటే ఏదైనా మిమ్మల్ని కొంచెం రెచ్చగొట్టే విధంగా అంటే మీకు కొంచెం కోపం తెచ్చే విధంగా మాట్లాడినప్పటికీ కూడా మీరు పట్టించుకోకుండా అంతగా ఆవిడ నుండి పక్కకు వెళ్ళిపోవడం మీకు అన్ని విధాలుగా కూడా మంచిదే. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయండి. ప్రయాణాలు అనుకూలంగా ఉండడమే కాకుండా మీరు చక్కగా మీ యొక్క భాగస్వామితో కలిసి విహారయాత్రలకు వెళ్ళాలన్నా కానీ, లేదంటే ఇంకా ఎవరితో అయినా కానీ మీతో అంటే కుటుంబ సభ్యులతో కానీ చక్కగా మీరైతే బయటకు వెళ్ళి సమయాన్ని గడుపుతారు. ఇంకా రేపటి రోజున మీరు దేవాలయ సందర్శనం చేస్తారు. ఆధ్యాత్మిక పరంగా మీ మనసు కూడా చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున మీకు అంటే ఎవరైతే చాలా రోజుల నుండి ఉద్యోగ అవకాశం రాలేదని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా మంచిగా ఒక ఉద్యోగ అవకాశం అనేది రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ విధంగా చూసినట్లయితే అన్ని రంగాల వారికి రేపటి రోజున చక్కగా అయితే మీకు ప్రతికూలతలు ఎక్కువగా కనిపించడం లేదు. కానీ అలాగే అలా అని చెప్పేసి ఎక్కువగా రేపటి రోజున మీకు అత్యద్భుతంగా మంచిగా అదృష్టమైనటువంటి యోగకాలం ఉందని కూడా చెప్పలేము. ఎందుకంటే చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు రేపటి రోజున ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. అలాగే మీరు రేపటి రోజున చక్కగా మీరైతే ఆ సోమవారం కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని చక్కగా శివనామ స్మరణం చేసుకోండి. మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కాసేపైనా ప్రతికూలమైనటువంటి సమయం లాంటిది మీకు అనిపించినా, మీ మనసు కొంచెం ప్రశాంతంగా లేకపోయినా, ఒత్తిడికి గురవుతూ ఉన్నా కానీ శివనామస్మరణ చేసుకోవడం వల్ల మీ మనసంతా కూడా తేలిగ్గా ఉంటుంది. అలాగే కొంచెం మీకు అంటే ఏదైనా లోన్లీగా అనిపించినా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహంతో కాస్త మీరు ధైర్యంగా ఉంటారు. భగవంతుడు తోడుగా ఉన్నాడు అనేటటువంటి నమ్మకం మీలో కూడా బలపడుతుంది. మరి తెలుసుకున్నారు కదండి ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.